Hello guys, welcome to my channel S S Archana creation. అయితే ఫ్రైడే రోజు మా కొంచెం కోదాడ వెళ్ళే పని ఉందని, అంటే నాకు తెలీదు, మా హస్బెండ్కి మా అత్తయ్య మావయ్య ఫోన్ చేసి ఇట్లా ఆధార్ వెరిఫికేషన్ ఉంది అర్జెంటుగా రమ్మన్నారని చెప్పేస్తే, ఇక అప్పటికప్పుడు చెప్తే ఇంకా పిల్లలు పిల్ల కూడా లేట్గా లేచింది, ఇంకా స్కూల్కి పంపించకుండా ఇంకా నలుగురు రావాలని చెప్పేస్తే అయితే బయలుదేరాము. పది పదకొండు పదకొండు అయింది బయలుదేరేసరికి. అంటే తెలియదు కదా నాకు అప్పటికప్పుడు చెప్పేసరికి, ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి రెడీ అయితే వెళ్ళాము. ఇంకా బయలుదేరి వెళ్తూ వెళ్ళాము మీ సేవ దగ్గరికి. ఇంకా మావయ్య అత్తయ్య వాళ్ళు అటు నుంచి వస్తామని చెప్పారు. ఇంకా వాళ్ళు అటు నుంచి వచ్చేలోపు ఫామ్ అవి ఫిలప్ చేసేసి అన్నీ రెడీ పెట్టేసి, పాస్పోర్ట్ కావాలంటే దిగేసి ఇచ్చేసి రెడీగా ఉన్నాము. వాళ్ళు వచ్చాక సిగ్నేచర్స్ పెట్టేసి ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళు వచ్చాక సిగ్నేచర్ సిగ్నేచర్స్ అవి పెట్టేసి ఇచ్చేసాము. త్వరగానే అయిపోయింది, ఎందుకంటే తక్కువ జనమే ఉన్నారు. మా హస్బెండ్ లోనికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాక మేము నేను అత్తయ్య బయట అయితే కూర్చున్నాము. ఇంకా కూర్చున్నాక పని అయిపోయాక అత్తయ్య వాళ్ళు ఇంటికి ఇంటికి రండి అని చెప్పేసి, సర్లే మీరు వెళ్ళండి అని బండి మీద వస్తామని చెప్పేసి అని పాపని తీసుకెళ్ళమంటే పాప ఏడ్చింది, మేము వదిలేసి వెళ్ళిపోతామేమోనని. సర్లే నలుగురు వస్తామని చెప్పేసి అత్తయ్య వాళ్ళు అయితే ఇంటికి ఇంటికి వెళ్ళారు. మేము తర్వాత వెళ్ళాము. అయితే తర్వాత ఒకటైంది కదా ఇంకా ఆకలిస్తుందని చెప్పేస్తే ఇంకా కోదాడలో ఫేమస్ నూడిల్స్ పాయింట్ అక్కడైతే తినేసి, ఇంకా పక్కనే బేకరీ ఉండే అని వద్దని చెప్పింది. ఇంకా సర్లే కేక్స్ తీసుకుందామని చెప్పేసి పిల్లలిద్దరికి కేక్స్ తీసుకొని తిన్నారు. అదే చూపిస్తున్నాను. కేక్స్ అప్పుడే కొత్త అప్పుడే రెడీ చేసి తీసుకొస్తున్నారు. ఆ కేక్స్ అలాగే చూస్తుంది మా పాప. సరే తీసుకుందాంలే ఇక్కడ డాడీ తీసుకుంటాడు అని చెప్పాను నేను. ఇంకా ఆగింది. ఇప్పుడే ఫ్రెష్గా చేశారనుకుంటా కేక్స్, బాగున్నాయి. సరే ఈ బేకరీలో తీసుకున్నాం. తీసుకున్నప్పుడు చూడలేదు కానీ తర్వాత తీసు ఓపెన్ చేసి తింటుంటే కొంచెం స్మెల్గా వచ్చింది. వాళ్ళు చూసుకొని ఇచ్చారో చూసుకొని ఇవ్వలేదు అయితే తెలియదు మాకు. అలా అయితే ఇచ్చారు, మేము కూడా చూసుకోలేదు. కొంచెం స్మెల్ అయితే వచ్చింది. మరి పిల్లలు తినేవి కదా, వాళ్ళు కూడా చూసే ఇవ్వాలి. మరి ఎందుకు వాళ్ళు చూసి ఇచ్చారు చూడకుండా ఇచ్చారో అయితే తెలియదు కానీ నాకైతే అసలు నచ్చలేదు ఆ బేకరీలో. ఇంక తర్వాత తినేసి ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఇంకా అత్తయ్య వాళ్ళు చికెన్ అయితే తీసుకొచ్చారంట వచ్చేటప్పుడే. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసి ఇంకా మా ఇంట్లో ఇక చూడండి ఎన్ని ఎన్ని నీ కూరగాయలు అసలుకి. మా మామయ్య అయితే ఎక్కడ ప్లేస్ దొరికినా కూడా అక్కడ ఏదో కూరగాయ చెట్టు వేయాల్సిందే. అలా వేసి చూడండి ఒక మినీ ఫామ్ లాగా చేసేసాడు <laughs> ఇల్లుని. లేకనే సొరకాయలు, దొండకాయలు, వంకాయలు, సీతాఫల చెట్టు కూడా ఉంది.
అగో హనీ
అయితే అవి మేము అంతకుముందు పిలిచి చెప్పారు ఇట్లా కాసినాయి అని చెప్పేసి, ఇక రావటం అయితే కుదరలేదు కాబట్టి ఇంకా అత్తయ్య వాళ్ళు తినేసారంట.
సంచి పెట్టు.
సర్లే మేము వచ్చేసే టయానికి ఇంకా సొరకాయలు అవి బాగా ఉన్నాయి కదా అని చెప్పేసి సొరకాయలు అవి కోసాము.
అది ఇటు అనింది.
ఏయ్ నీ ఇజ్జుడు నీ
అన్నది రాళ్ళ కోతంటే తిరిగిపోయింది.
అట్టుంచినవేంద్రా? గొడవలు పెట్టుకోసుకో.
అది ఏంది? ఈ పెద్ద సొరకాయ ఈడిపడి ఉంటది. లే లేదు లేదు రారా
కొలు ఈడి మీద
ఫుడ్ తీయమ్మా, ఫుడ్ తీయమ్మా.
నుంచోరా.
ఈ మారింది.
పట్టుకున్నాను.
అమ్మకెళ్ళి చూడు, అమ్మకెళ్ళి, అమ్మకెళ్ళి ఇటు మమ్మీ
అర్జున్ అర్జున్ మమ్మీ పిలుస్తుంది. అర్జున్ ఫోటో తెస్తుంది చూడు.
దాన్ని లేపుతుండు.
నువ్వు లేపలేవే.
ఇటు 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 ఇటు.
అడి అడిగి అడిగి లేపు లేపు
తీనా లేపు నాన్న, లేపు లేపు.
లేపు
ఇంకో క్లిప్ the వీడియో దాన్ని.
అమ్మో ఎత్త నేను పట్టుకో, లేపు.
ఇప్పుడు తీయమ్మాయి.
లేపు నాన్న,
ఇదిగో ఒక నెల తక్కువైనా మగోడు మగోడే.
లేపు లేపు లేపు, ఆ కాయలు లేపు.
లేవు లేపురా దీన్ని, లేవు.
ఇక ఇక
ఇది లేపు, ఇది లేపు, ఇది తీసుకో.
అదంటి
లేపు. ఇప్పుడు లేపు.
అమ్మా
అది లేపండి, లేపు. ఇంకా
ఇది
అది అది వాటేసుకున్నాయి. అమ్మా ఇదిగో
లేపు జిడు.
చాలు చాలు.
సిండు.
అటు ఇటు రా తమ్ముడు దిద్దు. వాడికి ఎంత ఆనందం జిడి జిడి తల్లి.
అమ్మో,
అమ్మా చూడు
అమ్మా
బుడ్డది మాకు వద్దండి, అది మాకు వద్దండి.
ఏంది బాహుబలియా?
ఇది రెండు పిల్లలు మాకు వద్దండి, మాకు ఎక్కువ అయింది.
చేసుకో, ఇది తీసుకో నువ్వు కావాలంటే. ఇది తీసుకో మరి.
ఇది బాగుంది మరి.
ఇంకో
ఇగోమ్మ రెండు
అంత పెద్దది ఎందుకు?
ఇది పోయినా
వద్దు, అది ముదిరింది. విత్తనాలు పనికింది.
ఏంది లేవట్లేదా?
ఉండాలి. బరువుందా? ఇదా
బెండకాయలు, గోంగూర కాయలు. ఈ గోంగూర చెట్లు కాయలు కాసినాయి చూడు.
గోంగూర,
ఎర్ర గోంగూర
ఎర్ర గోంగూర చెట్టు కాయలు విత్తనాల కోసం ఉంచింది, విత్తనాల కోసం ఉంచింది మామయ్య.
ఎర్రగో
ఇగో ఈ బెండకాయలు,
వంకాయ చెట్టు ఏది?
అవి వంకాయలు
వంకాయలు కోసినాయి, వంకాయలు కోసి
కోసావు.
ఏయ్
సందులో వేస్తే తీసా, వీడియో తీస్తుంది.
కూరగాయలు
లేపిండు ఎట్టయితే.
ఈ బంగారానికి సొరకాయ కావాలంటే లేపుతుండే సొరకాయ.
పడి పడిపోతుంది.
ఆ కోడిని మంచిగా కోడిని తీసుకో,
ఆక ఈ కాయ ఈ కాయ ఉన్నాయి మరి అదేనా ఇది మెత్త లేకపోతే ఇది చిన్నది చాలు.
వద్దు,
ఏదైనా తీసుకోవే,
తల్లి ఇటు చూడు, ఇటు చూడు.
చాలే మనకి
లేదా పెద్దదే తీసుకో నువ్వు.
ఎందుకు పెద్దది ఇద్దరు ఏం చేసుకుంటావు?
ఎక్కువ మాకు.
లేచిందా?
అది ముసలమ్మలకు.
మా
ఒక సొరకాయలు కోస్తుంటే మా చిన్నగాడు చూసారా ఎంత అల్లరి చేశాడో, సొరకాయ వాడు కూడా ఎత్తుకుంటామని. ఇంకా కాసేపు అలా టైం స్పెండ్ చేసి వాడు అల్లరి చేస్తుంటే చూస్తూ ఆనందిస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత మావయ్య, మా ఇంట్లో కోడి ఉంది కదా, మావయ్య కోడిని తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలు కూడా కోడిని చూస్తూ అలాగే ఉన్నారు. ఇంక ఇటు అత్తయ్య ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి కోస్తుంది దొండకాయల చెట్టుకి. అవి చూస్తున్నాము, ఏమన్నా ఉంటే కొన్ని కోస్తాను ఉండండి అని చెప్పేసి దొండకాయలు అవి కోస్తుంది. ఇంకా తర్వాత మేము వంకాయలు అవి కోసేసి కొన్ని పూలు ఉంటే పూలు కూడా కోసేసి మాల కట్టేసి అత్తయ్యకి ఇచ్చాను, నేను పెట్టుకోకూడదు అని చెప్పేసి. పెట్టుకోకూడదంటే మళ్ళీ ఏదో అనుకున్నారు, కొంచెం పర్సనల్ రీజన్స్ వల్ల పెట్టుకోకూడదు, అందుకని ఇంకా అత్తయ్యకి ఇచ్చేసాను. కనకాంబరం చెట్టు ఉంటే. ఇంకా తర్వాత ఇంకా కూర పొయ్యి మీద వేసిందని చెప్పాను కదా అత్తయ్య, ఇంకా అదైతే ఉడుకుతుంది. ఇంకా తెలుసు కదా ఎక్కడ ఎక్కడ చికెన్ ఉన్నాయి అక్కడ మా చెఫ్ ఉండాల్సిందే. మా చెఫ్ చేయబట్టిందే ఆ కూర అనేది టేస్ట్ రాదనమాట. అదేం కాలే కానండి, తన చేత్తో తను వండుకోవడం అనేది తనకి ఇష్టం. ఎవరు వండినా అంతగా వంకలు పెడతా ఉంటాడు, బాగాలేదు బాగాలేదు అని చెప్పేసి. తాను వండి తింటేనే అదో సాటిస్ఫాక్షన్ లేండి. సర్లేండి, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు మా ఆయన పిచ్చి మా ఆయనకి ఆనందం. సర్లే మనకెందుకులే శుభ్రంగా చేసి పెడుతున్నాడు కానీ శుభ్రంగా అయితే తినేసాము. తర్వాత ఇక్కడ వాటర్ టిన్ వస్తుంటే తీసుకున్నారు. ఇక్కడ మినరల్ వాటర్ తాగుతారు, అంటే మా నార్మల్ వాటర్ లేవు, ఉండవు, అంటే బాగోవంట. అందుకని మరి మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి అవే తాగుతారంట. ఇంకా అవే కంటిన్యూ అవుతూ ఉంటే ఇంకా అవి తీసుకొని వస్తే తీసుకున్నారు. ఇంకా అన్నయ్య మా ఆయన మా హస్బెండ్ అయితే అన్నం తినేసారుగా. ఇంకా నేను అక్కడ తిన్నాను కదండి, ఇంకా నేను తినలే తినలేకపోయాను, టైం దాటిపోయింది కదా, ఇంకా తినలే తినలేకపోయాను. సర్లే కర్రీ అయితే వేసి అత్తయ్య తర్వాత ఇంటికి వెళ్ళాక తింటాలే అని చెప్పేసి బాక్స్లో వేసింది. ఇంక తర్వాత ఇంకా బయలుదేరతాం, టైం అవుతుంది కదా, మళ్ళీ ఈవినింగ్ అయితే చలికాలం కదా, పిల్లలతో ఇబ్బంది అయిద్దని చెప్పేస్తే బయలుదేరుతున్నామని చెప్పేసి ఇంకా కూరగాయలు అనేవి అన్నీ బుట్టలో సంచిలో అయితే వేస్తుంది. సంచిలో వేస్తుంటే ఇంకా మా వాడు కూడా నేను వేస్తాను నేనే వేస్తాను, అదిగోండి ఒక్కోటి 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 మా అత్తయ్యతో పాటు వాడు కూర్చొని వేసాడు. కానీ ఎంత ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, మందు కూడా కొట్టలేదండి కాయలు. ఎంతైనా మన చేతిలో పండించుకున్న కాయలు అయితే ఆ టేస్ట్ వేరు. నేనైతే తినను సొరకాయ, కానీ ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకెళ్ళాము. వంకాయలు దొండకాయలు అయితే అన్నీ అయితే సంచిలో పెట్టి అయితే ఇచ్చింది. కర్రీ కూడా వేసి ఇంకా వెళ్తున్నామని చెప్పేసి ఇక్కడ మావయ్య చెప్పులు వేస్తున్నాడు మా చిన్నగాడికి. ఇంకా స్వెటర్ ఇప్పటికే ఫోర్ అయింది, ఇంకా స్వెటర్ లేదు, స్వెటర్ వేస్తున్నాడు. అయితే మా పాపకి స్వెటర్ టైట్ అయిపోయింది, వాడిది వాడికి వాడి టైట్ అయిపోయింది, పాపది పాపకి టైట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా పాపది మా బుడ్డోడికి వేసాం. ఇంక ఏడుస్తూ ఉంది నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి. సర్లే దారిలో ఏమన్నా షాప్స్ ఉంటే కొందాంలే అని చెప్పేసి అనుకున్నాం కానీ ఒక్క షాప్ కూడా లేదు అసలు దారిలో. అంటే ఇటు హైవే మీద నుంచి అదిగోండి ఇక్కడ కనపడుతుంది చూసారా, ఆ బ్రిడ్జ్ అనేది వర్ష ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, అప్పుడైతే పడిపోయింది, రిపేర్ చేస్తున్నాను. ఇంకా అదైతే చిన్న క్లిప్ చూపించాను మీకు. ఇంకా అటు జగ్గయ్యపేట నుంచి వెళ్ళడం వెళ్ళడం కుదరక ఫ్లైఓవర్ నుంచి వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చేసాక ఇగోండి ఇది పరిస్థితి, పిచ్చిదానికి అయిపోయాం, అంత స్పీడ్ మీద తీసుకొచ్చాడు. ఇంకా వచ్చాక సర్లే అత్తయ్య కర్రీ చేసి ఇచ్చింది కదా అని రైస్ అయితే పెట్టాను. ఇంకా నీళ్ళు నీళ్ళు పెట్టాను పిల్లలకి స్నానం చేపించి స్నానం చేపిద్దామని చెప్పేసి. ఇంకా మా పాప అయితే ఒకటే గోల, నాకు స్వెటర్ కావాలి, నాకు స్వెటర్ కావాలి, బాబుకి సార్ బాబుకి సార్ అని. ఇదిగోండి అక్కడ ఇదే అదే చెప్తుంది, నాకు స్వెటర్ కావాలి మమ్మీ అని. సర్లే స్నానం చేశాక వెళ్ళి కొనుక్కొని వద్దామని చెప్పేసి చెప్పాను. ఇంకా స్నానాలు అయితే చేపించేసి కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి అన్నం అన్నం కూడా తినిపించేసాను. లేట్ అయింది కదా అప్పటికే. ఇంకా ఇద్దరు బొమ్మలు చూస్తూ ఉన్నారు. బొమ్మలు చూస్తుంటే ఇంకా మా ఆయన చూడండి బాగా హెడ్ఏక్ వస్తుందండి ఇద్దరికి. అమ్మో ఏదైనా ఎటైనా ప్రయాణం చేస్తే మరి హెడ్ఏక్ అయితే ప్రయాణం చేసినప్పుడే వచ్చిందో లేకపోతే ఆ ఫీలింగ్ వల్ల అలా వచ్చిందో తెలియదు కానీ ఫుల్ హెడ్ఏక్. ఇద్దరం చెరొక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ అత్తయ్య చేసిన కర్రీ అయితే చూపిస్తున్నాను. ఇంకా తర్వాత ఇక ఎక్కడికి వదిలిపెట్టకపోయేసరికి మా పాప సర్లే పద కొనిపెడదాము స్వెటర్ అని చెప్పేసి ఇంకా బయలుదేరాము. ఎన్ని షాపులు ఎన్ని షాపులు తిన్నా ఒకసారి స్వెటర్ బాగుంటే ఒకసారి రేటు కుదరని, ఇట్లా ఒక దగ్గర రేటు కుదిరితే ఒక దగ్గర స్వెటర్స్ బాగోట్లేదు. అట్లని ఎన్ని మూడు నాలుగు షాపులు తిరిగాము. ఫైనల్గా ఒక షాప్ ఒక షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన దగ్గరకల్లా ట్రయల్ వేసి చూడటము, నచ్చి నచ్చిందని బేరం ఆడటం, బేరం కుదరకపోవటం, మళ్ళీ వెనక్కి రావటం అయితే జరిగింది. ఫైనల్గా ఇదిగోండి ఈ షాప్ దగ్గర అయితే ఇక మాకు ఎలాగలా అయితే స్వెటరు నచ్చింది, రేటు నచ్చింది, ఇంక ఎలాగైతే తీసేసుకున్నాము. మా పాప ఆనందం చూడండి అసలు మామూలుగా లేదు. సర్లే వచ్చాం కదా పానీపూరి తిందాం, ఇంకా ఇది చెప్పలేము. ఇంకా మేము ఎప్పుడు మీకు తెలిసిందే కదా, వీడియోస్ చూస్తే తెలిసే ఉంటుంది. బయటకు వస్తే అలా కడుపులో వేయాలి, అలా అయితే వేసాం. ఇంకా వీడియో నచ్చితే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.